హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు సెప్టెంబర్ మాసంలో 24, 25 తేదీల్లో మీ యొక్క దుఃఖం దూరం కాబోతుంది. ఆనంద బాష్పాలు చిందబోతున్నాయి. మీ కష్టం, మీ యొక్క సమస్య, మీ యొక్క వేదన, మీ యొక్క దుఃఖం మొత్తం కూడా దూరం కాబోతుంది. ఆనంద బాష్పాలతో మీ యొక్క కళ్ళు చెమరుస్తాయి. ఇలా జరగడం అనేది మీ యొక్క గ్రహాలు ఉచ్చ స్థితిలోకి రావడం రీత్యానే కాబోతుంది. కావున మీరు ఆలస్యం చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి వారి గురించి మనం మాట్లాడుకోవాలి అంటే గనక మొదటగా తులారాశి వారి జాతకులు చాలా వరకు కూడాను మేలిమి మనస్తత్వం కలిగిన వారు. అదే విధంగా చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయని చెప్పాలి. ఈ రాశి జాతకులు తెలివైన వారు అనే కాకుండా ఎదుటి వారికి ఎప్పుడూ కూడా సహాయం చేస్తూ వీరి యొక్క ఆలోచనల రీత్యా వారిని కూడా మేలిమి బంగారం లాగా తీర్చిదిద్దేందుకు ప్రభావితం చేస్తూ ఉంటారు. వీరి సలహాలు అందరికీ ఉపయుక్తంగా ఉంటాయి. అలాగే ఈ రాశి జాతకులు ఎవరిని అయినా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అందరినీ నమ్మడం వల్ల చాలా త్వరగా మోసపోతూ ఉంటారు. కాబట్టి వీరు చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఈ రాశి జాతకుల ఆలోచన విధానం చూస్తే గనక చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి ఎప్పుడు కూడాను 10 ఇంతల ఎక్కువగా ఆలోచన ఉంటుంది. అందరూ ఇప్పుడు వీరి గురించి చూస్తే గనక వీరికి ఇప్పటి నుంచి కూడాను అదృష్టం అనేది లక్కలా పట్టబోతూ ఉన్నది. ఎలా ఉండబోతుంది అంటే గనక వీరి ఆలోచనలకు పదును పెడతారు. అలాగే వీరు ఏదైనా ఒక పని మొదలు పెడితే గనక పనికి సంబంధించి ముందు చెడు మంచి రెండు కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ తర్వాతనే ఆ యొక్క పని వారి వల్ల సాధ్యం అవుతుంది అంటేనే మొదలు పెడతారు. కానీ వీరు ప్రతి ఒక్కరికి కూడాను వీరు చేయవలసిన పని గురించి ఆచరించక మునుపే తెలియజేస్తారు. తత్ఫలితంగా శత్రువుల ద్వారా వినాశనం అనేది ఎక్కువగా జరుగుతుంది. అందువలనే వీరు చేసే కార్యాల్లో ఇబ్బందులు ఎక్కువగా పెట్టడానికి శత్రువులు ప్రయత్నిస్తూ వస్తున్నారు. ఇంతేకాకుండా తులారాశి వారికి వీరి మీద వీరికి నమ్మకం ఉన్నప్పటికీ కూడాను వీరు ఎదుటి వారు ఎప్పుడైనా కూడాను కాస్తంత నెగిటివ్ గా మాట్లాడితే చాలు, వీరు చేసే పని పట్ల వీరికి నమ్మకం అనేది పోతుంది. నమ్మకం అనేది పోతుంది, అపనమ్మకం ఎక్కువ అయిపోతుంది. వీరికి వచ్చే అవకాశాలు అన్ని కూడా ఇలాగే వృధాగా వీరు మిస్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే తులారాశి జాతకులు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడూ కూడాను మీ మేలు కోసం ఆలోచించే వ్యక్తుల యొక్క అభిప్రాయాలే పరిగణలోకి తీసుకోవాలి. ఎప్పుడూ కూడాను శత్రువుల యొక్క ఆలోచనలే మీరు తీసుకోవడం రీత్యానే ఇటువంటి ఇబ్బందులు అనేవి మీకు ఎక్కువ అయిపోతున్నాయి. కావున ఇక నుంచి మీ జీవితంలో మార్పు అనేది కలగబోతుంది. సెప్టెంబర్ మాసంలో 24, 25 తేదీల్లో మీరు ఏదైతే ఇబ్బందులు పడ్డారో, ఏదైతే కష్టం, ఏదైతే సమస్య మీ యొక్క నట్టింట్లో కూర్చొని ఇబ్బంది పెడుతుందో అటువంటి అన్ని రకాల సమస్యలు, ఏ సమస్య అయినా కూడాను ఇటే సమస్య నుంచి బయటపడబోతున్నారు. మీ యొక్క దుఃఖం అనేది దూరం కాబోతుంది. ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహం అండి. మీరు ఇక ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడాను దైవారాధన చేయండి. దైవారాధన లేనిదే, భగవంతుని సహాయం లేనిదే మీరు ఏ పని కూడా చేయలేరండి. అయితే ఈ రాశి జాతకులు విఫలం కావడానికి ఏదైనా రీజన్ ఉంటే గనక అది ఖచ్చితంగా మీరు దైవారాధన చేయకపోవడం అని తెలుసుకోండి. మీరు దైవారాధన చేయకపోవడం వలన ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉన్నది. మీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడాను ఒక చిన్న తప్పిదాన్ని చేస్తున్నారు. ఆ పని జరుగుతుందో లేదో అని ఆందోళనలో, ఆలోచనలో ఉండిపోతున్నారు. కానీ ఈ రాశి జాతకులు మీరు ఎవ్వరు అయినా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏదైనా కూడాను భగవంతుని మీద మనకి అపార నమ్మకం అనేది ఉండాలి. ఎప్పుడూ కూడాను నెగటివ్ వైబ్స్ అనేవి మనలో ఉండకూడదు. ఇక ఇప్పటి నుంచి మీలో ఉన్న చెడు అంతా కూడా తొలగిపోబోతూ ఉన్నది. ఈ 2 రోజుల్లో మీకు చాలా వరకు కూడాను భగవంతుని సపోర్ట్ అనేది ఎక్కువగా కలగడం జరుగుతుంది. మీరు చేసే ప్రతి పని కూడాను భగవంతుని అనుగ్రహంతో చేయండి. భగవంతుణ్ణి పూజించుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే వినాయకునికి నమస్కరించుకుని వినాయకునికి తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసుకుని అప్పుడు ఏదైనా కార్యం కోసం ఇంటి నుండి బయటకు అడుగు పెట్టండి. అలాగే ప్రయత్న లోపం లేకుండా మీ యొక్క ప్రయత్నం చేయండి. సంపూర్ణంగా ఉండండి. ప్రతి ఒక్క విషయంలో కల్మషం లేకుండా ఆలోచించండి. మంచి మనసుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పనులు మొదలు పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఆ పనిలో విజయాలు వరిస్తాయి. విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులు అయినా కలిగినా లేదా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి ఇక నెట్టాలని చూసినప్పటికీ కూడా దైవం మీ వెంటే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ యొక్క పనుల్లో ఇబ్బంది లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతుంది. ఇక అన్నింటా మీ యొక్క దుఃఖం అనేది దూరం అవుతుంది. మరి ముఖ్యంగా ఈ 2 రోజుల్లో మీరు జీవితంలో ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నారో వారి వలన మీకు జరిగిన హాని తెలుస్తుంది. అంటే శత్రువులు ఎవరో తెలుస్తారు. కావున వారి నుంచి దూరం జరగండి, వారితో తగాదాలు పెట్టుకోవద్దు, మీరు మౌనాన్ని వహించండి. ఇక జాగ్రత్త పడడం అలవాటు చేసుకోండి. అదే విధంగా మీరు ఏమిటంటే గనక తులారాశి జాతకులు ఇప్పటి వరకు ఏమైతే ఇబ్బందులు పడ్డారో అందులో మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది లేకపోవడమో, సంపాదించిన సంపాదన అంతా వృధాగా అయిపోవడమో, ఎక్కువగా కోరుకున్న ఆర్థిక అభివృద్ధి ఎవరైనా కూడాను డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటారు. తులారాశి జాతకులు డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమైనటువంటి లక్ష్యంగా చెప్పడం జరుగుతుంది. అయితే మీరు చేయాల్సింది ఏమిటంటే గనక లక్ష్య సాధన దిశగా మీ యొక్క ప్రతి అడుగు వేయాలి. ఎవరి విషయంలో కూడా ఇక తల దూర్చవద్దు. ఎవరైనా కష్టం అంటే గనక చేతనైనంత సహాయం చెయ్యండి. అలా కాకుండా తనకు మాలిన ధర్మం చెయ్యకూడదు. భగవంతుడు కూడా అదే చెప్పాడండి, మీకు ఉన్నంతలో సొమ్మును దానంగా చెయ్యాలి. అలా కాకుండా ఎదుటి వారి యొక్క కష్టం తీర్చడానికి ఎక్కువగా వీరు శ్రమ పడుతూ ఉంటారు. అయితే ఈ 2 రోజుల్లో మీకు ఖచ్చితంగా ఏదైనా నూతనంగా ప్రారంభించాలి అంటే గనక నూతనమైనటువంటి కొనుగోలు చేయాలన్నా వస్తువులు కానీ, సామాగ్రి కానీ, లేదా నూతన వాహనాలు కానీ కొనుగోలు చేయాలి అంటే గనక ఖచ్చితంగా ఈ పనులు చేస్తారని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటి వారిని నడిపించకుండా, బాధించకుండా చేయడం అనేది చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఇలా చేస్తే గనక ఇక అన్ని కూడా విజయాలే వరిస్తాయి. మీకు పరమశివుని చెల్లని ఆశీస్సులు, అదే విధంగా లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కూడా ఈ 2 రోజుల్లో కలగబోతున్నాయి. కావున వచ్చిన ఏ చిన్న అవకాశమైనా ఉపయోగించుకోండి. నిస్వార్థంగా నీతి నిజాయితీతో మీ యొక్క పని చేస్తూ ముందుకు సాగారంటే గనక ఉద్యోగంలో సహోద్యోగులతో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వ్యాపారంలో వస్తున్నటువంటి నష్టాలు కావచ్చు, చేయాల్సిన పనులు ఆగిపోవడం, ఆ యొక్క పనులు పూర్తి చేయలేక అష్టకష్టాలు పడుతూ ఉండడము, ఇలా ఏ రకమైన సమస్య అయినా కూడాను మొత్తం తొలగిపోతుంది. సమస్యకు తగ్గ పరిష్కారం మార్గాలు వెతకడంలో ఖచ్చితంగా సఫలమవుతారు. ఆర్థిక చేయూత అందుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు కలుగుతుంది. ఇలా అన్నింటా కూడా విజయ బేరీ మ్రోగించబోతున్నారు తులారాశి జాతకులు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.